బడిలోనూ పిల్లలకు మంచి న్యూట్రిషియస్ ఫుడ్ పెడతా ఉన్నాం, రోజుకొక మెనూతో పెడతా ఉన్నాం. ఎవరూ కూడా దీన్ని టచ్ చేయలేని సబ్జెక్ట్. పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఈ ఎనిమిది పథకాల అధ్యక్ష, నేను పైన చెప్పినట్టు ఎనిమిది పథకాలకే యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అవుతా ఉన్నాయి. ఎనిమిది పథకాలకే. అంటే ఎవరైనా కూడా టచ్ చేయాలంటే కూడా టచ్ చేయలేని సబ్జెక్ట్స్. టచ్ చేయాలి అని అంటే కూడా ఎవడన్నా దీన్ని దీన్ని రద్దు చేయాలి అని ఎవడన్నా టచ్ చేయాలనుకుంటే కూడా చెయ్యి కూడా చేయలేని సబ్జెక్ట్. ఖచ్చితంగా అమలు చేయాల్సిందే ఎవరైనా. అటువంటిది యాభై రెండు వేల ఏడు వందల కోట్లు. మళ్ళీ ఈ యాభై రెండు వేల ఏడు వందల కోట్లకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్పిన ఈ ఆరు హామీలు ఇవి కూడా యాడ్ చేస్తే, ఈ స్లైడ్ ఫోర్టీన్ చూపించము, ఫోర్టీన్ ఈ ఆరు కూడా యాడ్ చేస్తే ఏమన్నాడు? మహాశక్తి అంట. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వేలు, నెలకు పదహైదు వందలు అంటే ఏడాదికి పద్దెనిమిది ఏళ్ళు ఎంత నిండిన ఎంతమంది ఉన్నారు అని అంటే మన ఓటర్స్ జాబితా చూస్తే తెలుస్తుంది అధ్యక్ష. మన ఓటర్ల లిస్టు చూస్తే ఎంతమంది మహిళలు, ఎంత ఎంతమంది మహిళలు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళంతా మొత్తం ఓటర్స్ లిస్టులో ఉంది. వాటికి మనము రెండు కోట్ల పది పది లక్షలు ఉంటే మనం వాటికి రెండు కోట్లు చూపిస్తున్నాం, కొంచెం వాటికి తగ్గించినాం. అట్లా వేసుకున్నా కానీ ముప్పై ఆరు వేల కోట్లు ఈ మహాశక్తికి. తల్లి తర్వాత ఈ తల్లికి వందనం, అది ఏంది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు అంట. ఏం నోటికి ఎంత వస్తే అంత చెప్పేసేయడమే కాబట్టి ఏం పోయేదేముంది అని చెప్పి ఇచ్చేదే ఇచ్చేదే సచ్చేదే మన అనే లెవెల్లోకి మనుషులు చెప్పేయడం మొదలు పెడతా ఉన్నారు. తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు మనం మంచి జరిగిస్తూ నలభై నాలుగు లక్షల మంది తల్లులకు మనం ఇస్తూ ఉంటే ఆయన ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు లెక్కేసుకుని దానికి పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు. తర్వాత యువగళం, ఈయనే ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అని చెప్పినోడు అది చేయకపోగా ఆ రెండు వేల పద్నాలుగులో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మాట, ఇది ఇచ్చిన మాటే, ఆ ఆడ అక్క చెల్లెమ్మలకు ఆ డబ్బు కూడా ఇచ్చి తను చెప్పిన మాటే, ఆ మహాశక్తి లాంటిది. అది లేదు, ఈ యువగళము లేదు, రెండు వేల పద్నాలుగులో చెప్పింది లేదు, చేసింది లేదు. దీనికేమో మళ్ళీ ఇరవై లక్షల మంది పిల్లలకు నెలకు మూడు వేల రూపాయలు చొప్పున వేసుకుంటే ఏడు వేల రెండు వందల కోట్లు. తర్వాత దీపం పథకం రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఇలాంటి దీ ఇలాంటి పథకమే పెట్టినాడు, గ్యాస్ సిలిండర్ల పథకం. అది చేసింది లేదు. అది చేయకపోగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళా ఇప్పుడు కొత్తగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పి మళ్ళీ పెట్టాడు, దానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు.
తర్వాత అన్నదాత అని మన రైతన్నలకు మనం మనం పదమూడు వేల ఐదు వందలు రైతన్నలకు ఇస్తా ఉన్నాం. మనం చెప్పింది రైతన్నలకు పన్నెండు వేలు ఇస్తామని, కానీ మనం రైతన్నలకు చెప్పిన దానికన్నా మిన్నగా పదమూడు వేల ఐదు వందలు మనం ఇస్తా ఉన్నాం. ఆయన ఆయన రైతులకు రుణమాఫీ చేస్తాను అని చెప్పి మొత్తం సంవత్సరం మొత్తం ఐదేళ్ళకు కలిపి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఎగరగొట్టి ఆ ఐదు సంవత్సరాలు కలిపి ఆయన పదహైదు వేల కోట్లు ఇస్తే, మనం ఇప్పటికే ఈ ఒక్క పథకానికే దాదాపుగా ముప్పై వేల కోట్ల పైచిలుకు ముప్పై మూడు వేల కోట్లు మనము ఈ రైతు రైతు భరోసా కింద మనం ఇప్పటికే ఇచ్చేసాం రైతులకు. అలాంటి పథకానికి కూడా మళ్ళా అప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఇవ్వడానికే రైతులకు మనసు రాలే. ఇప్పుడు దానికి చెప్పి పోయేదేముందిలే అని చెప్పి ఇరవై వేలు అంటున్నాడు. దానికి ఇంకొక పదివేల కోట్లు, పదకొండు వేల కోట్లు, అంతా కలిపితే డెబ్బై మూడు వేల కోట్లు. ఈ డెబ్బై మూడు వేల కోట్లకు నేను ఇంతకుముందు నేను చెప్పినా కదా, టచ్ చేయలేని సబ్జెక్టులు ఉన్నాయని చెప్పి పెన్షన్లు కానీ, ఉచిత విద్యుత్ కానీ, పేదలకు అందే బియ్యం బియ్యం కానీ, పీడిఎస్ బియ్యం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, సంపూర్ణ పోషణం కానీ, గోరుముద్ద కానీ, ఈ ఎనిమిది పథకాలు నేను ఏదైతే చెప్పినా టచ్ చేయాలనుకున్నా కూడా ఎవడు చేయలేని సబ్జెక్ట్ అని చెప్పినా కదా, ఆ యాభై రెండు వేల ఏడు వందలు, ఈ డెబ్బై మూడు వేల నాలుగు వందల నలభై కోట్లకి యాభై రెండు వేల ఏడు వందల యాభై కోట్లు కలిపితే లక్ష ఇరవై ఆరు వేల నూట నలభై కోట్లు సంవత్సరానికి. అంటే నేను డెబ్బై వేల కోట్లు మన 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 ప్రభుత్వం డెబ్బై వేల కోట్లు చేయడానికే నిజంగా కింద మింద పడతా ఉన్నాం. గవర్నెన్స్లో ఎప్పుడూ జరగని మార్పులు తీసుకొచ్చినాం, కరప్షన్ అనేది ఎక్కడ లేకుండా చేసినాం, పూర్తిగా స్ట్రీమ్ లైన్ చేసినాం, చిత్తశుద్ధి చూపిస్తూ ఉన్నాం, నిబద్ధతతో చేస్తూ ఉన్నాం. ఇంత చేస్తూ ఉన్నా కూడా మనం డెబ్బై వేల కోట్లకు చాలా అంటే చాలా లాగుతూ ఉంటే కూడా జరుగుతూ ఉంటే, ఈయన లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి నేను చేసేస్తాను అని చెప్తా ఉన్నాడు. ఇంకా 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 ఆరు పథకాలకి ఇంకా ఉన్నాయని చెప్తున్నాడు మళ్ళా. ఇంకా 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 ఆరు పథకాలకి ఇంకా ఉన్నాయని చెప్తున్నాడు. అంటే నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, అంటే నేను మనం డెబ్బై వేలకే కష్టపడతా ఉంటే లక్ష ఇరవై ఆరు వేలు ఇప్పటికే, మళ్ళా ఇంకా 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 ఏదో చెప్తాను అంటున్నాడు. అంటే నేను ఆలోచన చేయమని చెప్తాను, ప్రతి ఇంట్లో ఈ చర్చ జరగాల. ఇంత మోసం చేసేదానికోసం ఇంత మోసం చేసేదానికోసం ఈ దుర్బుద్ధితో, ఈ బుద్ధితో ఈ మాదిరిగా మోసం చేయడం ధర్మమేనా ప్రజలను? ఇంత అబద్ధాలు ఆడడం, ఇంత కుట్రలు పనడం, ఇంత మాదిరిగా మోసం చేయాలనే ఆలోచనతోనే, మోసం చేయడానికోసమే ఈ మాదిరిగా ఒక రంగురంగుల మేనిఫెస్టో తీసుకొని వచ్చి ఈ మాదిరిగా మోసం చేసే దిశగా అడుగులు వేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా, ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం ప్రతి ఇంట్లో కూడా చర్చ జరగాలని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని అడిగితే అధ్యక్ష, మరి జగన్ డెబ్బై వేలకే ఇంత కష్టపడతా ఉన్నాడు కదబ్బా, నువ్వు డెబ్బై వేలకే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని అంటున్నావు కదా, మరి నీకు ఇవన్నీ చేస్తే కనీసం లక్ష ఇరవై ఆరు వేలు, నువ్వు చెప్పే ఇంకా కొత్త కొత్త ఇవన్నీ యాడ్ చేస్తే అది ఇంకా లక్ష యాభై వేలకు పోతుందేమో నాకు తెలియదు. అవన్నీ చేయడానికి నీకు డబ్బులు ఏడ నుంచి వస్తాయనంటే చంద్రబాబు నాయుడు ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ వాళ్ళకి మీడియా బలం ఎక్కువ కదా అధ్యక్ష, ఎల్లో మీడియా ఎక్కువ, మీడియా బలం ఎక్కువ, వాళ్ళు ఏదైనా గోబెల్స్ ప్రచారం చేయగలుగుతారు. వాళ్ళందరూ ఏమంటారు, చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు. ఆశ్చర్యం అనిపిస్తుంది అధ్యక్ష, చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు అని అంటాడు. సరే పోనీ సంపద సృష్టించే కార్యక్రమం ఆయన కొత్తగా ముఖ్యమంత్రి ఇప్పుడు ఫస్ట్ టైం కావడం లేదు కదా, ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి కావడం లేదు కదా, ఆయన సంపద అనేది ఆయన పద్నాలుగేళ్లలో ఆయన సంపద సృష్టించిన సృష్టించి ఉండాలి కదా. సో మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయినాడు. సో మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రి గతంలో పనిచేసినాడు. పనిచేసినప్పుడు ఆ గత ట్రాక్ రికార్డులో ఏ మేరకు ఆయన సంపద సృష్టించినాడు అని కూడా ఒకసారి చూస్తాం అధ్యక్ష. ఎందుకంటే అందరికీ ప్రజలందరికీ కూడా ఈ సభ ద్వారా ప్రజలందరూ కూడా ఇదంతా కూడా చూడాలి. ఏ మేరకు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మూడు పర్యాయాలు ఆయన ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఏ మేరకు ఆయన సంపద సృష్టించినాడు, ఏ మేర, ఎందుకంటే అప్పుడు కూడా ఎప్పుడు మేనిఫెస్టో అమలు చేసింది లేదు, ఎప్పుడు కూడా ఆయన అమలు చేసింది లేదు. కాబట్టి అది కూడా చూద్దాం అధ్యక్ష, ఏ మేరకు చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించిన ట్రాక్ రికార్డ్ ఏమిటని చూద్దాం అధ్యక్ష. అధ్యక్ష ఇది ఒకసారి గమనించినట్టయితే అధ్యక్ష, రాష్ట్రం అధ్యక్ష ఆయన ముఖ్యమంత్రి కాకమునుపు వరకు పంతొమ్మిది వందల తొంభై మూడు దాకా కూడా రాష్ట్రం రెవెన్యూ సర్ప్లస్ అధ్యక్ష. ఈయన ముఖ్యమంత్రి అయిన పీరియడ్ అధ్యక్ష నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి ఏ సంవత్సరమైనా తీసుకో అధ్యక్ష, మచ్చుకు పది సంవత్సరాలు చూపిస్తున్నా అధ్యక్ష, ఇక్కడ కనబడుతుంది ఊరికే నెంబర్స్, ఎందుకంటే అది కూడా పెట్టామనంటే ఇంకా ఏటకాటుకు పేపర్ పెరిగిపోతుంది కాబట్టి ఊరికి మచ్చుకు పది సంవత్సరాలు చూపిస్తా ఉన్నాం అధ్యక్ష. ఏ సంవత్సరం అన్నా చూసుకో అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అధ్యక్ష రాష్ట్రం రెవెన్యూ డెఫిసిట్. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రెండు వేల నాలుగు ఐదు దిగిపోయినాడు అధ్యక్ష. రెండు వేల ఐదు ఆరు నుంచి రా దివంగత నేత నాన్నగారు ముఖ్యమంత్రి అయినారు అధ్యక్ష, రాష్ట్రం రెవెన్యూ సర్ప్లస్. మళ్ళీ రెండు వేల పద్నాలుగు పదహైదు చూసుకున్న అధ్యక్ష, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు, మళ్ళీ రెవెన్యూ డెఫిసిట్. మళ్ళీ రెవెన్యూ డెఫిసిట్ ప్రతి సంవత్సరము కనిపిస్తూ ఉన్నప్పుడు, ఏ సంవత్సరం చూసినా రెవెన్యూ రెవెన్యూ డెఫిసిటే కనిపిస్తూ ఉన్నప్పుడు మరి సంపద ఎక్కడ సృష్టించాడో అని అడుగుతా ఉన్నా. నిజంగా సంపదే సృష్టించి ఉంటే ఏ స్కీము ప్రజల కోసం అమలు చేయని రోజుల్లో అధ్యక్ష ఇవన్నీ సృష్టించి ఉంటే, ఏ స్కీము ప్రజల కోసం అమలు చేయని పీరియడ్లో అధ్యక్ష, ఆ పీరియడ్లో కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్ కొరకే అప్పులు చేయాల్సిన దుస్థితిలో ఆయన పాలన సాగింది అని అంటే ఎక్కడ సృష్టించాడు ఆయన సంపద అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష పోనీ ఇంకొక స్లైడ్ చూస్తాం అధ్యక్ష, ఇంకొక ఉదాహరణ కూడా చూపిస్తాను అధ్యక్ష. పోనీ ఇంకొక ఉదాహరణ కూడా చూద్దాం. నిజంగా కూడా అధ్యక్ష ఆయన అంత విజనరీని అంత అంత విజన్ అంత విజనరీ అయితే అధ్యక్ష, నిజంగానే ఆయన అంత గొప్ప మేధావి, అంత గొప్ప విజనరీని అయితే విజనరీ అయితే అధ్యక్ష, ఆయన పాలనలో రాష్ట్రం ఎంత మెరుగుపడి అంత మెరుగుపడి ఉంటే అధ్యక్ష, దేశం జీడిపిలో అధ్యక్ష మన రాష్ట్ర వాటా అంటే మన జిఎస్డిపి వాటా నిజంగానే ఆయన అంత ఆయన విజనరీ అయితే అధ్యక్ష, దేశం జీడిపి గ్రాస్ స్థూల ఉత్పత్తి దేశం సంబంధించిన జీడిపిలో అధ్యక్ష రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి వాటా ఎంత, దేశానికి సంబంధించిన జీడిపిలో రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి వాటా వాటా కాంట్రిబ్యూషన్ ఎంత అని చెప్పి చూస్తే ఆయన పీరియడ్ ఆ five years two thousand fourteen నుంచి టూ థౌజండ్ నైన్టీన్ దాకా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూట్ చేసింది దేశానికి సంబంధించిన జీడిపిలో ఫోర్ పాయింట్ ఫోర్ సెవెన్ శాతం దేశానికి ఆయన కాంట్రిబ్యూట్ చేస్తే, మన హయాంలో అధ్యక్ష.